ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. పరమగీతము రెండో అధ్యాయము పదహారో వచనములో ఈ మాటలు దేవుడు తెలియజేస్తుంటున్నాడు. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తున్నది. మరి విశ్వాసులు దేవునికి చెందిన వారని, వారు తమ జీవితంలో గ్రహింపు కలిగినటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. నలభై ఐదవ కీర్తన పదకొండవ వచనంలో దేవుని వాక్యం ఇలాగున సెలవిస్తూ ఉంటున్నది. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. సృష్టికర్త అయినటువంటి దేవుడు మనకు ప్రభువుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అతడు మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సౌందర్యాన్ని కోరే దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తుంది. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఐదవ వచనంలో, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయ్య ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా ఆయన విమోచకుడుగా, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడుగా మన పక్షంగా దేవుడు కృప చూపించేవాడుగా ఉంటున్నాడు. సర్వలోకానికి ఆయన రాజుగా, ప్రభువుగా మరి కొనసాగేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆధ్యాత్మిక జీవితంలో మనం ప్రభువుకు లోబడి ఆయనకు విధేయత చూపి ఆయనకు మనల్ని మనం అప్పగించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో రాయబడినటువంటి మాటలు, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకునిరి. మనము ప్రభువుకు లోబడుట ద్వారా మనల్ని మనము అలంకరించుకునే వారంగా ఉంటాం. భౌతికమైన అలంకరణ గురించి దేవుడు చెప్పడం లేదు, కానీ ఆధ్యాత్మికంగా మనం ప్రభువుకు ఎంతగా లోబడితే అంతగా క్రీస్తులో అలంకరించబడే వారంగా ఉంటాం. అలాగున మనం ఉండి ప్రభువుకు మహిమకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, తన సంఘానికి దీవెనకరంగా మనము ఉండడానికి ప్రభు సహాయం చేయుగాక.